Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా Popular TV network.
చిన్న ఫ్లెక్సేషన్ ఏర్పడింది. మీ సీటు అనౌన్స్ చేసిన వెంటనే జనసేనలో వేగుళ్ళ లీలాకృష్ణ గారు వీళ్ళందరూ కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కంప్లైంట్ కూడా I mean చెప్పుకోవడం జరిగింది. వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అవ్వడం, మా పొత్తు ధర్మం పాటించకుండా 2 సీట్లు అనౌన్స్ చేశారని. ఈ ఫ్లెక్సేషన్లో మీకు ఏదైనా ఇబ్బందికరమైన ఏదైనా పరిస్థితులు ఏమైనా ఏర్పడినాయి?
అంటే ఇక్కడ ఏమైందంటే అండి, మొదటి నుంచి కూడా మాకైతే సీట్లు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సంవత్సరం క్రితమే చంద్రబాబు గారు అనౌన్స్ చేశారు.
ఎస్, అవును.
ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఇన్ఛార్జి, జనసేన ఇన్ఛార్జి లీలాకృష్ణ గారు కూడా అనేక సందర్భాలు నాతో చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లన్నీ కూడా వాళ్ళకే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాతోటే స్వయంగా చెప్పారు అని నాకు కూడా చెప్పారు ఆయన. కానీ మరి ఎందుకో తెలీదు, ఆ వేళ కూడా సందర్భం వచ్చింది అక్కడ.
ఎస్,
ఏమనంటే ఆయన మాట్లాడారు ముందు, నాకన్నా ముందు
బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు.
కాదండి, ముందు చంద్రబాబు గారి మీటింగ్లో జనసేన ఇన్ఛార్జ్ గారు మాట్లాడారు, లీలాకృష్ణ గారు. ఆయన ఏం మాట్లాడారంటే, ప్రశాంతమైన మా మండపేట నియోజకవర్గంలో రోజు గొడవలు పెడతా ఉన్నాడు, అంచేత శాంతియుత వాతావరణం ఇక్కడ నెలకొల్పండి అని చెప్పి ఆయన కోరారు. ఆ తర్వాత మాట నేను కూడా సేమ్ అదే విషయాన్ని మాట్లాడి ఇటు మార్చాను తప్ప సేమ్ నేను కోరాను, అదే కాన్సెప్ట్, ఒకటే కాన్సెప్ట్లో.
ఓకే, కాన్సెప్ట్ ఒకటి.
దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మాటల ఫ్లోలో నాలుగోసారి మీరు జోగేశ్వరరావుని గెలిపించండి, ప్రశాంతమైన వాతావరణం నాలుగోసారి అనలేదండి, తిరిగి మరలా గెలిపించండి, తిరిగి మరలా గెలిపించండి, ఏదో నాలుగోసారి అన్నారు, ఏదైనా రెండు ఒకటే అనుకోండి, తిరిగి మళ్ళీ గెలిపించండి, ప్రశాంతమైన వాతావరణం కల్పించే బాధ్యత నాది అనే అనౌన్స్ చేశారు.
ఓకే, ఆఫ్కోర్స్ ఏదైనా ఒకటే. ఓకే.
ఆ తర్వాత 2 రోజులకి కొంతమంది జన సైనిక నాయకులు పవన్ కళ్యాణ్ కలిస్తే, మీరు మండపేటలో అంటే నాకు చెప్పారు, ఎన్నోళ్ళే చెప్పారు ఒకళ్ళిద్దరు, మీరు మండపేటలో ఇంకా అది అయిపోయింది, గతం గత, అది అనౌన్స్మెంట్ అయిపోయింది, అంచేత మీరందరూ కూడా జోగేశ్వరరావు గారిని కలిసి గెలిపించమని చెప్పి చెప్పారటండి, పాటించమని చెప్పారటండి.
ఓకే, పొత్తు ధర్మం పాటించమని చెప్పి చెప్పారు. ఓకే,
కానీ ఇంకా ఇక్కడ మాకు పైనుంచి రాలేదని చెప్పి ఇంకా కొంచెం కొన్ని గ్రామాల్లో అయితే బాగానే ఉన్నారు, చాలా గ్రామాల్లో ఇంకా ఎదురుకి జన సైనికులు రావట్లేదు.
ఆఫ్కోర్స్. ఓకే,
వాళ్ళు కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేద్దాం, కలిసి కలిసి వెళ్దాం అని చెప్పి కూడా
వాళ్ళని కలుపుకోవడానికి మీరు ఏమైనా ప్రయత్నాలు చేశారా?
చేశానండి, చేస్తున్నాం.
ఓకే
వాళ్ళు కూడా సంసిద్ధంగానే ఉన్నారు.
ఓకే
ఇటు వచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఒక సందేశం మాకు డైరెక్ట్గా రావాలంటున్నారు.
ఓకే,
ఆయన ఏమో చెప్పారనేమో నాకు తెలిసింది, మధ్యలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది, అది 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 కూడా 2 రోజుల్లో క్లియర్ అయిపోతుంది.
ఆఫ్కోర్స్ ఇద్దరు అధినేతలు కలిపి. ఎస్,
అంటే నా ఉద్దేశం అయితే ఇవాళ కానీ రేపు కానీ అమలాపురం మీటింగ్ అన్నారు, రేపు. కానీ అక్కడ ఫ్లైట్లో మన హెలికాప్టర్ ల్యాండింగ్ పెండింగ్ కాబట్టి ఆగిపోయింది.
అవును, క్యాన్సిల్ చేసి.
లేదా ఆయన మా తెలుగుదేశం ఇన్ఛార్జిని కూడా పిలిచారు,
ఓహో, ఇప్పుడు ఆ జనసేన కార్యకర్తలు నాయకులతో మీటింగ్ అక్కడ
ఇప్పుడు ఇక్కడ వాయిదా అయింది కాబట్టి అక్కడ పెడతానంటున్నారు, మంగళగిరిలో పెడతారని చెప్పారు.
మంగళగిరిలోనే పెడుతున్నారండి. పెడుతున్నారు. అవును.